తెలుగుదేశం పార్టీకి మెజార్టీ స్థానాలు రానున్నాయని, చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి అవసరమని ప్రజలు కోరుకుంటున్నారని పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, కడప జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి కొత్తపు మునిరెడ్డి స్పష్టం చేశారు. శనివారం పాడేరు విచ్చేసిన ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి అధికారం చేపట్టడం ఖాయమని, జూన్ 4వ తేదీన ఫలితాలు చూస్తే తేటతెల్లం అవుతుందన్నారు. టీడీపీ సీనియర్ నేత బొర్రా నాగరాజు స్థానికంగా పార్టీ అభ్యర్థి విజయానికి కృషి చేశారని కితాబిచ్చారు.
ఈరోజు ఈ పాడేరు పట్టణానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా నాగరాజు గారు పెద్ద ఆయన, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే 2024లో ఇప్పుడు సాధారణ ఎలక్షన్, జనరల్ ఎలక్షన్ జరిగిందో, ఈ జనరల్ ఎలక్షన్ ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుగుదేశం పార్టీకి పూర్తిగా మెజారిటీ స్థానాలు ఇవ్వబోతున్నారు. అందులో భాగంగానే మేమంతా కూడా అందరి ప్రజలను కూడా కొంతమందిని వెరిఫై చేసుకుంటూ రావడం జరిగింది. వాళ్ళు కూడా ఈసారి మేము అందరం కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఆయన నాయకత్వం ఎంతైనా అవసరం, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలనే ఉద్దేశంతోనే ఓట్లేసాము, కూటమిని ఖచ్చితంగా గెలిపిస్తాము, గెలిపించాము. 4వ తేదీ, జూన్ 4వ తేదీ రిజల్ట్ మీరే చూడండి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మేము రాష్ట్ర ప్రజలకు కూడా చెప్పేది ఏముందంటే, చల్లటి వాతావరణం, సూచికలు, శుభ సూచికలు వచ్చేసాయి. కూటమి విజయం సాధించబోతా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన నాయకత్వం అవసరం రాష్ట్రానికి. మేము కూడా భగవంతుని కూడా ఇప్పుడు మోదుకొండమ్మ వారి టెంపుల్కి కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా కోరుకున్నాం, తల్లి ఆ భగవంతుడు మీ యొక్క ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలా, ఈ రాష్ట్రానికి ఆయన సేవలు అవసరం ఉందని చెప్పి కోరుకోవడం జరిగింది. అలానే మన పాడేరు గతంలో త్రిసభ్య కమిటీ సభ్యులు, ప్రస్తుత పంచాయతీరాజ్ ఛాంబర్ ఉపాధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి నాగరాజు గారు కూడా ఇక్కడ పార్టీ విజయం కోసం కృషి చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆయనకు కూడా కొంచెం కృతజ్ఞతలు చెప్దామని, ఆయన కలవాలని, ఆయన కుటుంబాన్ని కలవాలని ఈరోజు వచ్చాము ఇక్కడికి. కాబట్టి ఖచ్చితంగా మోదుకొండమ్మ తల్లి ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలకు మంచి జరగాల, 2024 నుంచి 29 వరకు మంచి పరిపాలన అందించాలి మా నారా చంద్రబాబు నాయుడు గారని కోరుకొని, అన్ని కూడా అరకు, పాడేరు, విశాఖపట్నము, ఇట్లా కడప నుంచి అన్ని కూడా చూసుకుంటూ వస్తాను. మాది కడప. నేను రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ ఉపాధ్యక్షుడిగా ఉన్నా, మరియు తెలుగుదేశం పార్టీ కడప జిల్లా అధికార ప్రతినిధిగా ఉన్నా. అంతా మంచి జరగాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా నాగరాజు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నా కృతజ్ఞతలు, నా అభినందనలు.